కానీ కానీ కానివ్వండి, చీకటి అవుతుంది, కానివ్వండి. ఏ దద్దుర్లు వస్తాయి, మీద వేసుకోవద్దు అట్లా గడ్డి. మీకు పని చెప్పినా పని చేయమని చెప్పినా మీకు. పాపం అగో ఏడవబట్టే. లడ్డు దా, కెమెరాలోకి వస్తలేవు నువ్వు. ఉజ్మల్ కుమార్కి ముళ్ళు గుచ్చుకుందంట. మీరు గడ్డి తీసుడు ఎక్కువన్నది, గాలి కొట్టుకపోకడమే ఎక్కువన్నది, గడ్డి తీసుడు తక్కువన్నది. లడ్డు మీద వేసుకోకు లడ్డు, రేపు పొద్దుగాల స్కూల్ పోవాలి, ఎల్లుండన్నా పోవాలి కదా. ఎవరో కానీ కట్టె తీసుకునే పడతాయి ఇక. వస్తుండావు. ఏ సైబర్ ఎడికోతున్నావు?
సీత సీత పెడితే ఇంటికి పోయినాక గోకుతారు అప్పుడు.
పని చేస్తే ఇంత మనం చల్లగా ఓపిస్తాం అనుకున్నాం ఏదైనా కూల్ డ్రింక్, కానీ మీరు పని చేసి తక్కువన్నది. రేపు ఏమిటి కాసరేటట్లేరు ఇట్లా చేస్తే మీరు. ఇక నడుస్తూనే ఉన్నది, మీరు అన్నీ తీస్తూనే ఉన్నా. మీరు ఏం మీ పని ఏంది, మీరు ఎంతవరకు చేస్తుర్రు, ఏ పాటి చేయగలుగుతారు మీరు, అన్నీ చూస్తున్నా. రవ్వ లడ్డు ఆకలిగా ఉన్నాయంట అవి దుడ్డెలు.
అటు జరుగు, వెనకాల జరుగు. జర మామ తీస్తుంది ఇక్కడ. పాప, నీకే చెప్పేది. మరి ఇక్కడ రమ్మని చెప్తాను అవతల. ఏం లేదు. స్టెప్స్ ఉన్నాయి కదా. స్టెప్స్ లాగా ఉంది కదా. ఎక్కు, నువ్వు ఎక్కు. కార్నర్ కన్నా ఎక్కు. కార్నర్ నుంచి ఎక్కు.
అలా పడతా పోయి అలా దిగు.
పరాశకమవుతున్నది పొరలకు, పరాశకమవుతున్నది. సాయంత్రం సాయంత్రం తెలుస్తుంది మీకు. ఓ కట్టె చేతిలో పట్టుకోవాలి గోకనికి, ఈపు గోక్కోనికి.
అట్లా కాదు, ఇట్లా లేపుడు ఇట్లా. అందరు కలిసి లేపుడు లేపుడు ఇక. అట్లా.
ఇలా కూలి పడేటట్టున్నది, ఇలా కూలి పడేటట్టున్నది.
చెట్టులకు దుమ్ము పోతుంది.
వీళ్ళు బాగా చేస్తారు పని. సాయంత్రం జొన్న రొట్టె ఎక్కువ అయ్యేటట్టుంది వీళ్ళకు.
ఏ గడ బోలుమని చెప్పండి సరే.
నుగ్గురే తాగలే పొద్దుగాల షాయి నుగ్గురి. అగో పడ్డది.
పడ్డదా? దెబ్బ తాకిందా? తాకలేగా దెబ్బ అయితే. ఏం కాదు, ఏం కాదు.
ఓ మనిషి రెప్పు కొట్టరు మనిషి మాయమైంది. ఏమాయరా అంటే ట్రాక్టర్ కింద ఉన్నది మనిషి.
దెబ్బ తాకిందా తాకలేదా? తాకపోతే జరగమ్మా, జరుగు జరుగు, నువ్వు జరిగి నేను
అగో ఇంకో ఆమె పడ్డది, Second wicket.
జరగ. దిగు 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 జరుగు.
అగో అయినా కానీ ఓటమి ఒప్పుకుంటలేదు, మళ్ళీ వచ్చింది పని చేద్దామని.
నువ్వు కూడా గడ్డ అంటే
ఉజ్వల్ కుమార్ చిన్న కష్టం చేస్తలేండి ఆయన. ఎక్కురి ఎక్కురి ఆ గడ్డి గడ్డి ఎక్కురి. ఇక జారిన వాళ్ళు కింద పడ్డలు మళ్ళీ ఎక్కొద్దు.
ఏ నువ్వు నువ్వు కూడా కింద ఆడుతున్నావు. పడతావు.